మన జాతీయ గేయం నేషనల్ సాంగ్ వందే మాతరం, మన జాతీయ గీతం నేషనల్ యాంథమ్ జనగణమన ఎంత ప్రాచుర్యం పొందాయో సారేజహాసేఅచ్ఛా గీతం కూడా అంత ప్రాముఖ్యం పొందింది. జాతీయ దేశభక్తి గేయమనదగిన సారేజహాసేఅచ్ఛా గీత రచయిత సర్ మహమ్మద్ఇక్బాల్ 1904లో తరానా ఏ హింద్ అంటే సాంగ్ ఆఫ్ ఇండియా అనే కవితను మహమ్మద్ఇక్బాల్ రచించాడు. అదే భారతీయులనందరినీ అలరించిన సారేజహాసేఅచ్ఛా గీతం. ఈ గీతమే ఈ కవిని అమరుణ్ణి చేసింది. సారేజహాసేఅచ్ఛా హిందూస్తాన్ హమారా హమారా సారే జహాं से अच्छा, हम बुलबुले है इसकी ये गुलसिता हमारा हमारा सारे जहां से अच्छा, पर्वत वो सबसे ऊंचा हमसाया आसमां का, वो संतरी हमारा वो पासबा हमारा हमारा सारे जहां से अच्छा। गोदी में खेलती है जिसकी हजारों नदियाँ, गुलशन है जिनके दम से रश्के जिना हमारा हमारा सारे जहां से अच्छा, हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा। मजहब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम, हिंदी है हम, हिंदी है हम, वतन है हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा, हिंदुस्तान हमारा हमारा सारे जहां से అచ్ఛా. ఈ గీతం యొక్క భావాన్ని తెలుసుకుంటే మనకు భారతదేశ ఔన్నత్యం, గీత రచయిత మహమ్మద్ఇక్బాల్ కవితా పటుత్వం తెలుస్తాయి. సారేజహాసేఅచ్ఛా హిందుస్తా హమారా అనే పల్లవిలో సర్వత్రా భారతి కన్నా మిన్న మరెవ్వరు? మన ధరిత్రి విశ్వజనయిత్రి. సుందర భారత నందనవనంలో బుల్బుల్ పిట్టల్లాగా మనం గానం చేసేది మైత్రి అని ఇక్బాల్ భారతదేశ ఔన్నత్యాన్ని ప్రస్తుతించాడు. పర్వతో సబ్సే ఉంచా హంసాయ ఆస్మాకా అని సాగిపోయే చరణంలో అంబర సుంబిత హిమవత్ పర్వత పంక్తులు భారతదేశ రక్షక ప్రాకార శక్తులు అని ఉత్తర దిక్కున పెట్టని కోటవలే ఉన్న హిమాలయ పర్వత శ్రేణిని కీర్తించాడు. గోదీమి ఖేలుతీ హై జిస్కీ హజారు నదియా అని సాగిపోయే చరణంలో వేల నదుల జలపాతాలతో తడిసి పులకితయై పునీతయైనది ఆర్యావర్తం. అది చూసిన పెరవారి హృదయాల్లో ఈర్ష్యాసూయల ఆవర్తం అంటూ ఈ ఆర్యావర్తం పట్ల, అంటే మన దేశం పట్ల ప్రపంచ దేశాలకున్న ఈర్ష్యాసూయలను వెల్లడించాడు. మజ్హబ్ నహీ సిఖాతా ఆపస్మ బైర్ రఖనా అని సాగిపోయే చరణంలో పరస్పర కలహాలు మనకు నేర్పలేదు మన మతం, భారతీయులం మనం, మాతృభూమి మనకు భారతదేశం అంటూ గర్వంగా ఇక్బాల్ ప్రపంచానికి చాటి చెప్పాడు. ఈ విధంగా ఇక్బాల్ తన మాతృదేశభక్తిని, దేశ మాత పట్ల తనకున్న శ్రద్ధాభావాన్ని ప్రకటించుకొని ఈ గీతం ద్వారా భారతీయుల హృదయాల్లో స్థానం సంపాదించాడు. ఈ గేయంలో ఇంత గొప్పదనం ఉంది కాబట్టే గాంధీజీ బరోడా జైల్లో ఉన్నప్పుడు కొన్ని వందల సార్లు ఈ గీతాన్ని పాడుకున్నట్ట. ఈ గీతంలోని పదాలు నాకెంతో మధురంగా ఉంటాయి అన్నాడు బాపూజీ. కవి, పండితుడు, రచయిత, తత్వవేత్త, రాజకీయవేత్త అయిన మహమ్మద్ఇక్బాల్ 1977వ సంవత్సరం నవంబరు 9వ తేదీన ప్రస్తుతం పాకిస్తాన్ దేశంలో గల సియోల్ కోటలో షేక్ మహమ్మద్ నూర్, ఇమాం బీబీ దంపతులకు పేద కాశ్మీరీ కుటుంబంలో జన్మించాడు. చిన్నప్పటి నుండి చదువులో అన్నిటా ప్రథముడుగా నెగ్గి పతకాలు సాధించాడు. లాహోర్ కాలేజీలో BA, MA పూర్తి చేసి అరబిక్ భాషలో ప్రావీణ్యం సంపాదించాడు. 1905లో లండన్ వెళ్ళి తత్వశాస్త్రంలో PhD పొందాడు. బారెట్లా పూర్తి చేశాక 1908లో భారతదేశం తిరిగి వచ్చి లాహోర్ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా చేరాడు. తర్వాత న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తూ ఉర్దూ, పర్షియన్ భాషల్లో అమోఘమైన కవిత్వం వెలయించాడు. 1921లో లండన్లో జరిగిన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో పాల్గొన్నాడు. 1923లో బ్రిటిష్ ప్రభుత్వం ఇక్బాల్ను సర్ బిరుదుతో సత్కరించింది. తర్వాత పంజాబ్ అసెంబ్లీ లెజిస్లేటివ్ సభ్యునిగా పనిచేశాడు. 1930లో ఆల్ ఇండియా ముస్లిం లీగ్ అధ్యక్షుడయ్యాడు. ఇక్బాల్ వేర్వేరు పరిస్థితుల్లో 4 పెళ్లిళ్లు చేసుకున్నాడు. ఇక్బాల్ ఎన్ని పదవులు చేపట్టి ఎన్ని పనులు చేసినా ఆయన అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించింది మాత్రం ఆయన కవిత్వంతోనే. ఇక్బాల్ కవిత్వం వింటే నూతనోల్లాసం కలుగుతుంది. ఇక్బాల్ తన ఉపన్యాసాలు, రచనలతో ముస్లింలను ప్రభావితం చేశాడు.
1904లో సారేజహాసే అచ్ఛా గీతంలో మజ్హబ్ నహీ సిఖాతా ఆపస్మ బైర రఖన అంటే మతం అనేది ఒకరిపై ఒకరికి విద్వేషాన్ని కలిగించదు అని చెప్పిన ఇక్బాల్ 1930లో ముస్లిం లీగ్ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత భారతీయ ముస్లింలకు ఒక ప్రత్యేక స్వతంత్ర దేశం కావాలనే వాదాన్ని లేవనెత్తాడు. పంజాబ్, ఆఫ్ఘనిస్తాన్ వాయువ్య ప్రాంతం, కశ్మీర్, సింధ్, బెలూచిస్తాన్ ప్రాంతాలతో బ్రిటిష్ పాలనలోనే ముస్లింలకు ఒక స్వాధికార దేశం నెలకొల్పాలని ఈ మూడు ప్రాంతాల మొదటి అక్షరాలతో అంటే పంజాబ్లో పా, ఆఫ్ఘనిస్తాన్లో ఆ, కశ్మీర్లో కా వెరసి పాక్ అనే పేరును ప్రచారం చేశాడు ఇక్బాల్. ముస్లింలకు ప్రత్యేక ప్రాంతం అంతిమ లక్ష్యం అని ప్రసంగాలు ఇచ్చేవాడు. తర్వాత మహమ్మద్ అలీ జిన్నాను రెండు దేశాల సిద్ధాంతానికి ఒప్పించడంలోనూ కీలక పాత్ర పోషించాడు ఇక్బాల్. హిందీ హై హమ్, హిందీ హై హమ్, వతన్ హై హిందుస్తా హమారా హమారా, మనమంతా భారతీయులం, మన దేశం హిందుస్థాన్ అని చెప్పిన ఇక్బాలే హిందుస్థాన్ నుండి పాకిస్తాన్ ఏర్పడడానికి రూపకర్త కావడం మత రాజకీయ వైచిత్రి కాక మరేమిటి? పాకిస్తాన్ కోసం కలలుగన్న మహమ్మద్ఇక్బాల్ స్వాతంత్రం రాకుండానే, పాకిస్తాన్ ఆవిర్భవించకుండానే 1938వ సంవత్సరం ఏప్రిల్ 21వ తారీఖున లాహోర్లో 61వ ఏట అనారోగ్యంతో మరణించాడు. ఏమైనా ఇక్బాల్ రచించిన సారేజహాసేఅచ్ఛా గేయంలో గల గొప్పది అయిన భారత భావన వల్ల ఈనాటికి భారతీయులు ఆ గేయాన్ని దేశభక్తి గేయంగా పాడుకుంటున్నారు. భారతదేశ ఔన్నత్యాన్ని విశదపరుస్తూ సారేజహాసేఅచ్ఛా గేయానికి ప్యారడీగా రూపొందించిన ఈ గేయం వినండి. vijayostubharatamaata దిగ్విజయోస్తు పారిజాత సుజాత vijayostubharatamaata. సనాతన ధర్మ నికేత సమతా గీత ప్రపూత పునీత vijayostubharatamaata. గంగాది పుణ్య నదులు హిమవన్నగాది గిరులు సుందర దివ్యవనములు, సుందర దివ్యవనములు సిరులైన స్వర్గసీమ సుదామా vijayostubharatamaata దిగ్విజయోస్తు పారిజాత సుజాత vijayostubharatamaata.
శాంతి సంధానశీల అహింసా మార్గ విలోల పరమ కరుణాలవాల పరమ కరుణాలవాల ప్రగతి పథగమనశీల సుశీల vijayostubharatamaata. యుగ యుగాల పర్యంతం ఎగరాలి త్రివర్ణ పతాకం, యుగ యుగాల పర్యంతం ఎగరాలి త్రివర్ణ పతాకం. సత్యం వద ధర్మం చర విజయీ భవ నినాదం భవదీయ దివ్య వేదం ప్రబోధం vijayostubharatamaata. దిగ్విజయోస్తు పారిజాత సుజాత vijayostubharatamaata, దిగ్విజయోస్తు భరతమాత. మేరా భారత్ మహాన్.